హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట CornCheesePakodi. దీనికోసం ముందుగా కార్న్ని చక్కగా ఒలుచుకొని కుక్కర్లోకి వేసుకొని దానికి సరిపడ్డ వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 4 to 5 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి పోయిన తర్వాత మూత తీసేసి వాటర్ లేకుండా కార్న్ని మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, గ్రేట్ చేసి పెట్టుకున్న చీజ్, కొద్దిగా బ్లాక్ పెప్పర్, కొద్దిగా చాట్ మసాలా, రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా కారం, గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్, చివర్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం చక్కగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత బ్యాటర్ని చిన్న చిన్నగా బజ్జీల మాదిరిగా తీసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయిలోకి మెల్లిగా వేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో మలుపుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత స్ట్రెయినర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే బ్యాటర్ మొత్తం పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా CornCheesePakodi రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ CornCheesePakodi recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.